ఆడు తింటుండు, తిను.
ఊపకరా బాబు, ఊపుతున్నావు ఊపుతున్నానే. ఎట్లా ఉంటుందో ఏమో ఇట్లా చిన్న దాంట్లో పాములు బియ్యం ఏమో రావా?
ఏమోనండి, ఒక దిక్కులో వేసేయమని, పైన ఏమని ఒక దిక్కులో వేసేయమని, మొత్తం తెలుగు వచ్చేది ఖాళీ వదిలేస్తుంది.
ఆ.
అన్నీ గబా గబా ఏరింది.
మిత్రులారా, ఈరోజు KOLLAPur అమరగిరి గ్రామం వద్ద గల కృష్ణానది తూర్పు కనుమలలో కృష్ణానదిలో ప్రవహించడం జరిగింది. ఈ కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నది ఒడ్డున అందరూ మత్స్యకారులు, చేపలు పట్టేవారు. వారి యొక్క జీవన స్థితిగతులు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అంటే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. అంటే ఇక్కడ నిజంగానే మైనర్స్ కానీ పెద్దవారు ఉన్నారా లేకపోతే యువకులు ఉన్నారా అనేది ఒక అధ్యయనం కొరకు ఇక్కడ ఉన్న పరిస్థితులు పరీక్షించడానికి విజయరాజు హైకోర్టు అడ్వకేట్ గారు వారి నేతృత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. ఎంతో మంది లేబర్స్ ను, చైల్డ్ చైల్డ్స్ ను కూడా కాపాడినటువంటి ఘనత వలిగొండ విజయరాజు గారి.
కాబట్టి అన్నగారి నేతృత్వంలో ఒకసారి పరిశీలిద్దామని చెప్పేసి కృష్ణానది పరివాహక ప్రాంతాన్ని పర్యటించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే అనేక మంది కూడా వలస కార్మికులకు వచ్చి ఇక్కడ చిక్కుకొని బాండ్ లేబర్ గా మిగిలిపోతూ తక్కువ జీతాలకు పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. కాబట్టి కృష్ణానది నది ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను పరిశీలించడం, చాలా అటువంటి పరిస్థితులను గమనించిన ప్రాంతంలో ఎన్నో విధాలుగా ఇక్కడ చాలా వరకు కూడా అన్యమైనటువంటి లేబర్స్ కూడా వారి యొక్క జీవన స్థితిగతులను కూడా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు ఎన్నో చూసినటువంటి హైకోర్టు అడ్వకేట్ విజయరాజు అన్న గారి వారి యొక్క శ్రమ, వారు చూసినటువంటి ప్రదేశాలు మరియు వారు అనుభవించినటువంటి వారు చేసినటువంటి కృషిని ఒక్కసారి వారి మాటల్లో ఆ, తెలియజేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాను. అన్నగారు, ఈ ఇప్పుడు మీరు ఎన్నో అనేక ప్రాంతాలు తిరిగినారు, ఒకటి కాదు రెండు కాదు, దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా చాలా అయినటువంటి రిస్క్ తీసుకొని మీరు ఎంతో మందిని కాపాడినారు. అచ్చంపేట కావచ్చు, లేకపోతే NAGARKARNOOL చరిత్రలు కావచ్చు. మీ యొక్క పోరాటం, మీ యొక్క కృషి ఫలితంగా ఒక ఇంగ్లీష్ పేపర్ కూడా దాన్ని పత్రిక సృష్టించడం, దాన్ని సుప్రీంకోర్టు కూడా పరిశీలించి హైకోర్టు TELANGANA రాష్ట్రానికి కూడా సీజే గారికి ఒక రిపోర్ట్ పంపి దానిపైన పూర్తి విచారణ చేపట్టమని చెప్పేసి ఒక ఉత్తర్వులు జారీ చేయడం, దాన్ని బ్యాక్ చేసుకుని కూడా TELANGANA హైకోర్టు తీర్పు ఇవ్వడం, మొత్తంగా చూసినట్లయితే విచారణ నిమిత్తం కూడా ఎంతో మంది న్యాయం చేసినటువంటి అంశాన్ని మీ ద్వారా బయటకు వచ్చింది. కాబట్టి అసలు ఏం జరుగుతుంది TELANGANA రాష్ట్రంలో కానీ దేశంలో కానీ, అసలు ఏ విధంగా ఇట్లా మారడానికి కారణాలు ఏంది, అసలు సమస్యలు ఏ విధంగా ఎదుర్కొంటున్నారు?
ప్రధానంగా మీరు చెప్పినట్టు ఇది నా ఒక్కని పోరాటమే కాదు, నాతో పాటు ఉన్నటువంటి టీం అందరు కలిసి పనిచేస్తున్నటువంటి రిజల్ట్ ఇదంతా. నేషనల్ ఆదివాసీ సాలిడారిటీ కౌన్సిల్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ TELANGANA లో లేదా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వలస కార్మికులు అలాగే వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి కార్మికుల హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్. దాన్ని నేను ప్రస్తుతం లీగల్ ఆఫీసర్ కొనసాగుతున్నాను. నాతో పాటు మిత్రులు ఇప్పుడు మన పక్కనే ఉన్నటువంటి మహేష్, కే మహేష్, పి మహేష్, ఇతర వెంకటరాజు, ఇతరత్ర ఎన్ఏఏసి టీం ఏదైతున్నదో వాళ్ళు అంటే ఉపాధి కోసం కాకుండా, అంటే బతుకుదెరువు కోసం కాకుండా లక్ష్యం కోసం పనిచేయడం కోసం నాతో ట్రావెల్ అవుతున్నటువంటి వాళ్ళు. అందులో భాగంగా అనేకమైనటువంటి కంప్లైంట్స్ అంటే ఫిర్యాదులు మనకు ప్రత్యక్షంగా కొన్ని సందర్భాల్లో కార్మికుల నుంచి వస్తున్నాయి, కొన్ని సందర్భాల్లో మీలాంటి సోషల్ అవేర్నెస్ ఉన్నటువంటి వాళ్ళు, సామాజిక కార్యకర్తలు లేదా ఇతర ఎన్జిఓ వాళ్ళు, కొన్నిసార్లు మీడియా ప్రతినిధుల నుంచి కూడా మనకు సమాచారం వస్తుంది. ఈ ఇంకోటి ఏంటంటే ఎన్ఏఏసి అనేటువంటి దానికి ఒక LABOURINDIA అనేటువంటి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఎవరైనా ఇబ్బంది గురైనటువంటి వాళ్ళు, సమస్యలు ఉన్నటువంటి కార్మికులు ప్రత్యక్షంగా టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే కూడా మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం.
ఓకే
అంటే ఒక రకంగా ఇప్పుడు కార్మికులకు కూడా ఒక భరోసా ఏమేర్పడదంటే ప్రభుత్వ అధికారులకు ఫోన్ చేసినా లేకపోతే వాళ్ళకి ఫిర్యాదు చేసినా వచ్చే రిజల్ట్ కంటే కూడా LABOURINDIA టోల్ ఫ్రీకి కాల్ చేస్తే రిజల్ట్ ఉంటుంది అనేటువంటి నమ్మకం అయితే భరోసా మనం కల్పించగలిగాం.
ఓకే
ఎందుకంటే మనం టోల్ ఫ్రీ పెట్టినంత మాత్రాన, నంబర్ పెట్టినంత మాత్రాన మనం స్పందించకపోతే, మనం సరైన సమయంలో వాళ్ళకు దగ్గరికి మనం వెళ్ళకపోతే, వాళ్ళ సమస్యను అడ్రస్ చేయకపోతే వాళ్ళకు కూడా మన మీద నమ్మకం ఉండదు. కాబట్టి ఆ నమ్మకాన్ని కలిగించేటువంటి ప్రథమంలో పరిస్థితులలో నేను, నాతో పాటు నా టీం కూడా పర్ఫెక్ట్ గా వర్క్ చేయడంతో రిజల్ట్స్ వస్తున్నాయి. ఇవాళ సుప్రీంకోర్టు దగ్గర సబ్జెక్టు పోయినా, హైకోర్టు దగ్గరికి పోయినా, లేకపోతే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళ మాట్లాడుతున్న కార్మికుల సమస్యల కోసం, దానికి నేను నాతో పాటు చేసినటువంటి టీం యొక్క కృషి ప్రధానమైంది. అయితే TELANGANA రాష్ట్రంలో ప్రధానంగా ఇవాళ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి లేబర్ ఇక్కడ శ్రమ దోపిడీ గురవుతా ఉన్నారు. ఇప్పుడు మనం మీరు కూడా అంటే మనం చేస్తున్నటువంటి పని విధానం ఏంటి, ఎవరి కోసం పని చేస్తున్నాం, ఏం కదా మీరు కూడా ఇవాళ PULJ అనేటువంటి People's Union for Liberty and Justice అనే ఆర్గనైజేషన్ నుంచి మీరు అడ్వకేట్ మిత్రులు మీరు కూడా స్వయంగా వచ్చారు. ఇక్కడ ఫ్యాక్ట్ ఫైండింగ్ లో భాగంగా మీరు రావడం మాకు కూడా సంతోషం, దాన్ని ఆహ్వానిస్తాం. విషయం ఏంటంటే మీరు krishnariver ప్రాంతంలో చూసినా ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి పనిచేస్తా ఉన్నారు. హైదరాబాద్ లో చూస్తే ప్రధానంగా కన్స్ట్రక్షన్ రంగంలో, అంటే ఇవాళ నిర్మాణ రంగంలో చూస్తే మీకు బీహార్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఒరిస్సా నుంచి కనబడతారు. అలాగే మీరు ఇటుకబట్టిలో చూస్తే ఇవాళ కరీంనగర్, పెద్దపల్లి కానీ మొత్తం TELANGANAలో ఎక్కడ చూసినా ఇటుకబట్టి కార్మికులంతా ఒరిస్సా రాష్ట్రం నుంచి ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళకి ఇక్కడ సమస్య వస్తే చెప్పుకోవడానికి ఎవరు లేకపోవడం, భాషాపరమైనటువంటి సమస్య రావడం, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో అప్పులు అప్పులు చేసో లేకపోతే ఇంటి దగ్గర ఉన్న పిల్లల్ని జాపుతామనే భరోసాతో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా, అంటే సరైనటువంటి ఫుడ్ లే అంటే వాళ్ళకి ఆహారం లేకపోయినా, సరైనటువంటి పని గంటలు లేకపోయినా, సరైనటువంటి వైద్య సదుపాయం లేకపోయినా, ఇంత దూరం వచ్చినాం కాబట్టి యజమానులు కొట్టినా తిట్టినా మన బతుకులు ఇంతే అనేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పనిచేయడం మగ్గడం జరుగుతుంది. ఆ సందర్భంలో మనకు వాళ్ళు ఏమన్నా వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ ఇబ్బందులు ఉన్నటువంటి సమాచారం వస్తే దాని మీద మనం యంత్రాంగాన్ని అప్రోచ్ అవుతున్నాము. దానికి సంబంధించినటువంటి రెవెన్యూ యంత్రాంగానికైనా కార్మిక శాఖ అయినా ఫిర్యాదులు చేస్తున్నాం. చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఒక మంచి పనిచేయాలనేటువంటి దృక్పథం ఉన్న ఆఫీసర్లు ఉంటేనేమో రిజల్ట్ మనం అనుకున్న పరిస్థితిలో వస్తుంది. కొంతమంది మనకెందుకులే అనే దాని మీద పని తప్పించుకోవాలనేటువంటి వాళ్ళు, సమస్య మీద అవగాహన లేని వాళ్ళు, లేకపోతే సామాజిక స్పృహ లేనటువంటి అధికారులు ఉన్న దగ్గర కొంత నెగిటివ్ ఫలితాలు వచ్చే పరిస్థితి ఉంది. అయినా వాటిని ఏదో రకంగా మనం దాన్ని అధిగమిస్తున్నాం. మన దగ్గరకు వచ్చినటువంటి సమస్య ఉందని మన దగ్గరికి అప్రోచ్ అయినటువంటి కార్మికులకైతే సాధ్యమైనంత వరకు ఇప్పటి వరకు ఎక్కడ కూడా మనం ఆ, అది చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా, లేకపోతే వదిలేయకుండా చట్టపరంగా వాళ్ళకి రావాల్సినటువంటి హక్కుల్ని కాపాడడంలో ఎన్ఐఏసి పూర్తి పనిచేస్తుంది. దానికి PULJ ఆర్గనైజేషన్ మీరు కూడా సపోర్ట్ చేస్తున్నందుకు మేము కూడా ఇంకా దీన్ని ఇంకా విస్తృతం చేయడానికి, లేదా ఇంకా కార్మిక హక్కుల కోసం ప్రధానంగా కార్మికులలో ఎవరున్నారు అంటే హరిజనులు, దళితులు ప్లస్ గిరిజనులు, లేదా వెనుకబడ్డటువంటి తరగతులు, అగ్రవర్ణాల్లో చాలా తక్కువ పర్సెంట్ ఉంటారు. కాబట్టి ఇవాళ మీరు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి గిరిజనులు, ఒరిస్సా నుంచి వచ్చినటువంటి గిరిజనులు రావడం, తర్వాత మీరు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి బీహార్ నుంచి వచ్చినటువంటి దళితులు ఇక్కడికి వచ్చి పనిచేయడం, ఇదంతా శ్రమ దోపిడీకి గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు వ్యాపార రంగాల్లో అవకాశం లేదు, భూస్వామ్య రంగంలో వాళ్ళు లేరు, వాళ్ళు మొదటి నుంచి కార్మిక రంగంలో ఉన్నారు. కాబట్టి ఆ కార్మిక రంగంలో అన్యాయానికి గురవుతున్నటువంటి హక్కుల కోసం మాట్లాడుతున్నటువంటి క్రమంలో నేను మీ మీలాంటి న్యాయవాదులను కూడా ఒకటే మాట చెప్పి కోరుతున్నా ఏంటంటే, PULJ అనేటువంటి ఆర్గనైజేషన్ ఒక నిస్వార్థంగా ప్రజల హక్కుల కోసం పనిచేయాలనేటువంటి ఏర్పాటైనటువంటి, కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు చూస్తున్నటువంటి వీడియో ద్వారా మన న్యాయవాద మిత్రులు ఎవరున్నా పీయూఎల్జేలో భాగమైపోయి మనకి ఎక్కడైతే మనము నేర్చుకున్నటువంటి విద్య, మనం నేర్చుకున్నటువంటి జ్ఞానం వృధా కాకుండా మన తోటి వాళ్ళ హక్కుల్ని కాపాడడంలో ఉపయోగపడేటువంటి ప్రయత్నం చేస్తారని కోరుతా ఉన్నాను.
ఓకే సరే, ఇప్పుడు విజయరాజు గారు, ఇప్పుడు మీరు ఈ ఇంత రిస్క్ తీసుకొని మీరు పనిచేస్తున్న క్రమంలో అధికారుల నుంచి మీకు ఏ విధమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది? నిజంగా ప్రభుత్వం ఈ అధికారులు ఉన్నటువంటి ఫర్ ఎగ్జాంపుల్ చైల్డ్ లేబర్స్ కావచ్చు, ఆ తర్వాత ఈ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారా? మీరు ఇచ్చినటువంటి ఫిర్యాదుల పైన వెను వెంటనే తక్షణము వాళ్ళు రిపోర్ట్ తీసుకొని ఆ సంఘటన స్థలానికి వెళ్ళి మీతో పాటు వచ్చి అక్కడ మీకు సమర్థవంతంగా మీతో పాటు పనిచేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారా? లేకపోతే అక్యూజ్ కు సంబంధించినటువంటి రాజకీయ పరంగా కానీ వాళ్ళకు సమాచారం చేరవేసే విధంగా, లేదంటే మీరు ఇచ్చిన సమాచారాన్ని ఆ సేకరించే దాన్ని బట్టి వాళ్ళకు కూడా సమాచారం ఇవ్వడము, ఎట్లాంటివైనా కొల్లు అవకాశాలు ఏమైనా ప్రభుత్వ అధికారుల నుంచి కానీ వాళ్ళని తప్పించడానికి ఏమైనా అవకాశాలు కానీ మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా?
అంటే విషయం ఏంటంటే ప్రధానంగా రాజ్యాంగబద్ధంగా లేకపోతే చట్టబద్ధంగా కార్మికుల హక్కులను కాపాడాల్సిన కోసం ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మనం చేస్తుందంటే ఏంటంటే సమాజంలో సేవలో భాగం చేస్తున్నాం, మనకు సమాజం మీద ఉన్న దృక్పథంలో భాగంగా చేస్తున్నాం. కానీ ప్రధానంగా వాళ్ళ విధి అది, వాళ్ళు చేయాల్సిన పని అది, వాళ్ళు నియమించబడ్డది కూడా దానికోసమే.
Yes. Okay.
కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులలో చాలా మందికి సమస్య మీద అవగాహన లేకపోవడం ఒకటి, సమస్య మీద అవగాహన ఉన్నా కూడా ఇది మనకెందుకులే అని చెప్పేసి పని తప్పించుకోవాలనేది ఒకటి. ఒక కొన్ని సందర్భాలలో కొన్ని సందర్భాలలో నిజంగానే పని చేయాలన్నటువంటి చిత్తశుద్ధి ఉన్నటువంటి అధికారుల మీద రాజకీయపరమైన ఒత్తిళ్లు ఉండడం కారణమవుతుంది.
Yes.
కాబట్టి ఇప్పుడు నిజంగా పనిచేయాలన్నటువంటి వాళ్ళ మీద ఏంది, నిజంగానే ఒక ఎంఆర్ఓనో లేకపోతే ఒక కార్మిక శాఖ అధికారో నిజాయితీగా పనిచేయాలనేటువంటి ఆలోచన ఏమైనా ఉన్నప్పుడు ఆ సందర్భంలో ఏంటంటే స్థానిక ఉన్న స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఫలానా గుత్తేదారు లేకపోతే ఫలానా యజమాని మా పార్టీోడు లేకపోతే మా సుట్టపోడు కాబట్టి నువ్వు అలా ఇన్వాల్వ్ కావద్దు, నువ్వు అతిపెద్దగా జోక్యం చేసుకోవద్దు అని చెప్పేసి అధికారుల మీద బెదిరింపులకు పాల్పడేటువంటి వేధింపులకు పాల్పడుతున్న సందర్భంలో వాళ్ళు కొంతమంది నిజాయితీ పనిచేయాలని వాళ్ళు అట్లా ఇబ్బంది పడుతున్నారు.
Okay.
కొంతమంది ఏంటంటే ఎవరి సంబంధం లేకపోయినా, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకపోయినా, రాజకీయపరమైన ఒత్తిడి లేకపోయినా ఈ పని మనది కాదు, మనదైనప్పుడు కూడా మనం ఎందుకు చేయాలి, వేరే పనులు చేస్తే మనకు పైసలు వస్తాయి కానీ దీంట్లో చేస్తే మనకి ఏమొస్తుంది, దినమంతా వృధా అవుతుంది.
ఓకే.
ఇప్పుడు మీరు రిస్క్ తీసుకొని బోట్ల తిరిగినట్టు వాళ్ళు ఆ రిస్క్ తీసుకొని నీళ్ళలో తిరగాలని, ఇంత తిరగాలని ఆ కాయసు వాళ్ళకెందుకు?
Okay.
కాబట్టి అలా పని తప్పించుకున్నటువంటి సందర్భంలోనే చాలా మంది అధికారులు ఉన్నారు.
Okay.
వాళ్ళ విధుల్ని వాళ్ళు నిర్వర్తించాలి. మనం ప్రజల జీతాలతో బతుకుతున్నాం, ప్రజల జీతాల కోసం ఏర్పడ్డటువంటి వాళ్ళం, ప్రజలను కాపాడడం కోసం మనం బాధ్యత నిర్వర్తించాలనేటువంటి సోయి చాలా మంది అధికారులకు లేదు.
Okay.
అట్లా గ్రౌండ్ రూట్ లో వస్తున్నటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే వాళ్ళ నిర్లక్ష్యం వస్తుంది.
ఓకే.
కానీ ఆ క్రమంలో కూడా ఎక్కడికక్కడ అవసరమైతే వాళ్ళ మీద ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తున్నాం, లేకపోతే అవగాహన లేకపోతే అవగాహన కల్పించే కార్యక్రమం పెట్టుకుంటూ ముందుకు పోతున్నాం.
ఓకే. ఇప్పుడు నేను మీరు మీ NAGARKARNOOL లో సంఘటన చూసినప్పుడు అక్కడ ఏదైతే చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ గారు ఉన్నారో డీసీపీ, అతను బైక్ మీద తీసుకోవడం సంఘటన పేపర్లో చూసినాం. అంటే ఒక విక్టిము ఆ బైక్ మీద ఎక్కించుకునే క్రమంలో లేకపోతే కింద పడవచ్చు, పారిపోవడానికి ప్రయత్నం చేయవచ్చు. అంటే ప్రభుత్వం వాళ్ళకి సంబంధించిన వెహికల్స్ కానీ ప్రొవైడ్ చేసినాయి. అట్లాంటప్పుడు ఎందుకు ఆ వెహికల్స్ వాడకుండా వాళ్ళు రక్షణ కల్పించడంలో ఎందుకు విఫలమవుతున్నారు? ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి వాళ్ళకు పూర్తి సహకారం చేసినప్పుడు వారి సేవలను ఎందుకు కొనసాగించట్లేదు అనేది ఒక సందేహంగా ఉంది. దానిపైన మీరు ఏమంటారు?
విషయం ఏంటంటే ఇవాళ ప్రధానంగా ఇప్పుడు నియామకమైనటువంటి సిబ్బంది ఎవరైతున్నారో వీళ్ళంతా తాత్కాలికంగా నియామకమైనటువంటి వాళ్ళు. ఆ తాత్కాలికమైనటువంటి నియామకమైనటువంటి వాళ్ళ ఒక కారణం అయితే, రెండో కారణం ఏంటి అంటే ప్రభుత్వము నిధులు కేటాయించడం లేదు అనేటువంటి వాళ్ళు చెప్పే సమాధానం.
ఓకే
ఇవాళ బాలరక్షక్ అనేటువంటి ఒక వాహనం ఉంది. ఆ వాహనాన్ని పిల్లల కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళను రెస్క్యూ చేసినప్పుడు వాళ్ళని తరలించడం కోసం, వాళ్ళ భద్రత కోసం వాడాల్సినటువంటి వాహనం అది.
okay
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే సొంత అవసరాల కోసం దాన్ని వాడి నెలకి ఇన్ని కిలోమీటర్లు తిరగాలన్న దగ్గర ఆ కిలోమీటర్లు సొంత అవసరాల కోసం రాసి ఆడ రాసి పెట్టేసి ఇక తిరగడానికి డీజిల్ ఖర్చు లేదని చెప్పేసి నేను అడిగి నిన్న జరిగిన దాంట్లో మీరు చెప్తూ నిన్న ఉప్పునూతల్లో జరిగినటువంటి రెస్క్యూలో భాగంగా వచ్చినటువంటి వార్త అది.
ఓకే
ఆ పిల్లల్ని రాత్రి బండి మీద తరలిస్తున్నటువంటి కొంతమంది మిత్రులు చూసి అది పత్రికల్లో కూడా వచ్చింది. దానికి వాళ్ళు చెప్పే ఆన్సర్ ఏంటంటే బండిలో డీజిల్ లేదనేటువంటి ఒక ఆన్సర్. తర్వాత ఏంటంటే డ్రైవర్ లేడని. డ్రైవర్ ఎందుకు లేడంటే డ్రైవర్ డ్రైవర్ కు జీతాలు ఇవ్వట్లేదని, నాలుగు నెలల నుంచి డ్రైవర్ కు జీతం ఇవ్వట్లేదు కాబట్టి ఆయన పని చేయట్లేదని, డీజిల్ పైసలు లేవు కాబట్టి బండి బయటకు తీయట్లేదని. మరి డీజిల్ కు పైసలు లేనటువంటి పరిస్థితులలో అంటే కార్మికుల హక్కుల కోసం వచ్చినప్పుడు భవిష్యత్తు పిల్లలది, ఈ దేశం భవిష్యత్తు వాళ్ళది. మరి భావి భారత పౌరులు అని చెప్పుకున్నటువంటి వాళ్ళ సంరక్షణ కోసం వాళ్ళ హక్కుల కోసం వచ్చినప్పటికీ డీజిల్ ఉండదు. మరి దేశంలో రాష్ట్రంలో తిరిగే మంత్రులు ఎమ్మెల్యేలు తిరగడానికి పెద్ద పెద్ద కార్లు ఉంటాయి. ఒక్కొక్క వాళ్ళు వాడుతున్నటువంటి కార్లు నాలుగైదు కిలోమీటర్లు కూడా మైలేజ్ ఇవ్వవు.
ఓకే
మరి అన్నిట్లలో అంతా డీజిల్ ఎక్కడి నుంచి తీసుకొచ్చి పోస్తున్నారు? అంతా డీజిల్ ఎక్కడిది వాళ్ళకు? అంటే వాళ్లకు వాళ్ళ సుఖ సంతో అంటే వాళ్ళు సుఖంగా ప్రయాణం చేయడానికి డీజిల్ ఉంటాయి, వెహికల్ ఉంటాయి. కానీ కార్మికుల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం డ్రైవర్ ఉండడు, డ్రైవర్ ఉంటే బండి ఉండదు, బండి ఉంటే దాంట్లో డీజిల్ ఉండదు.
yes
ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని జిల్లాలలో ఖచ్చితంగా ఈ మినిమం ఏదైతే మెయింటెనెన్స్ ఉందో ఆ మెయింటెనెన్స్ కోసం నిధులు విడుదల చేయాలి. రెండవది ఏంటంటే అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి వెల్ఫేర్ ఆఫీసర్స్ ఎవరైతున్నారో వాళ్ళది పూర్తిగా దీని మీద పర్యవేక్షణ లేదు.
ఓకే
వాళ్ళు ఎక్కడ కూడా ఏం జరుగుతుంది, డ్రైవరు జీతం ఎప్పుడు పడుతుంది, లేకపోతే బండి డీజిల్ ఉందా లేదా, బండి కండిషన్ ఏముంది, ఒకరు అనుకోకుండా అర్ధరాత్రి బాల కార్మికునికి సంబంధించిన సమాచారం వస్తే ఆ రాత్రి పోవడానికి మన వెహికల్ ఎట్లా ఉండాలి, ఇవన్నిట్లో ముందస్తు సిద్ధపాటు వాళ్ళు లేదు. ఎందుకనంటే ఎవడు పట్టించుకోడు, ఏదో లెక్కలు రాసుకోవాలి, నెలగానే జీతం తీసుకోవాలనేటువంటి పద్ధతులు వాళ్ళు ఉన్నారు. ఇవన్నిటి కారణం ఏంటంటే అల్టిమేట్ గా మళ్ళీ వస్తుంది ఏంటంటే ప్రభుత్వం దగ్గరికి వస్తుంది.
yes yes
ప్రభుత్వం సరైనటువంటి నిధులు ఇవ్వాలి, సరైనగా వాళ్ళతో పని చేయించాలి.
ఇది ఇది జరుగుతున్నటువంటి.
మీరు ఫైనల్ గా ప్రభుత్వానికి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అంటే ఎలాంటి సూచనలు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు బాల కార్మికులు కానీ, అక్రమంగా ఒకే చోట బంధించినటువంటి కార్మికులను కాపాడడంలో కానీ, వారికి కావాల్సినటువంటి రాజ్యాంగపరమైనటువంటి శ్రామికులకు కావాల్సిన చట్టాలు హెల్త్ పరంగా కానీ, సోషల్ వెల్ఫేర్ పరంగా కానీ ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంగా కానీ, ఏ విధంగా వాళ్ళకు సహాయ సహకారాలు చేయాలని, చట్టబద్ధమైనటువంటి నిబంధనలు ఏ విధంగా చేయాలని మీరు ప్రభుత్వాన్ని కోరబోతున్నారు?
అంటే ఇప్పటికే చట్టాల్లో లోపం అంటే లోపం ఉన్నదని కాదు, లేకపోతే చట్టాలు లేవని కాదు. కానీ నువ్వు ఎన్ని చట్టాలు చేసినా, ఎన్ని గ్రంథాలు రాసినా, ఎన్ని వేల చట్టాలు భారతదేశంలో పెట్టినా అమలు చేసేటువంటి దగ్గరనే సమస్య. అమలు చేయలేక అమలు చేసే దగ్గర చిత్తశుద్ధి లేనప్పుడు, అమలు చేసే యంత్రాంగం లేనప్పుడు, యంత్రాంగం ఉన్న దగ్గర నువ్వు వానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించినప్పుడు ఎన్ని చట్టాలు చేస్తే మాత్రం ఏం ఉపయోగం ఉంది? ఇవాళ centre sector scheme ఉన్నది బాండెడ్ లేబర్ కోసం, వెట్టి చాకరీ చేస్తున్నటువంటి వాళ్ళను పునరావాసం కల్పించడం కోసం ఉన్నటువంటి స్కీమ్ ని అమలు చేయడానికి చాలా జిల్లాలలో ఇప్పటికీ నిధులు తెచ్చుకోలేదు.
Okay okay okay
తెచ్చుకోలేదంటే కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి రెడీగా ఉన్నది, కానీ ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లకు ఆ సోయి లేదు. ఉదాహరణ నేను చెప్తే మీకు వనపర్తి ఉంది, నారాయణపేట ఉంది. నారాయణపేట కలెక్టర్ కానీ లేకపోతే వనపర్తి కలెక్టర్ కానీ ఇంతవరకు సెంట్రల్ సెక్టార్ స్కీమ్ కోసం వెట్టి చాకిరీలో ఉన్నటువంటి కార్మికుల పునరావాసం కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వానికి కనీసం పైసలు ఇవ్వమని కూడా లెటర్ పెట్టలేదు.
okay
మరి ఇలా పెట్టినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎట్లా విడుదల చేస్తుంది? ఇలా బాండెడ్ లేబర్ ఇస్తున్నటువంటి రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి, ఒక పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు లేదు.
okay
కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు రిక్వెస్ట్ లెటర్ పెట్టాలి, మా దగ్గర ఫండ్ ఇవ్వాలి, అది నిలవ పెట్టుకున్నటువంటి డబ్బులు అవి, ఆ డబ్బులు ఖర్చు అయినాక మళ్ళీ నువ్వు రిక్వెస్ట్ పెడితే మళ్ళీ డబ్బులు ఇస్తారు వాళ్ళు.
okay
వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే కనీసం ఆ లెటర్ పెట్టి పైసలు తెచ్చుకోవడానికి కూడా సిద్ధంగా లేరు. అంటే ఈ రకమైనటువంటి అధికారుల నిర్లక్ష్యం ఒక వైపు. రెండో ఏంటంటే వెట్టి చాకిరీ అనేది ఎక్కడ ఉంది, ఇంకా లేదు, మీరు ఎందుకు వెట్టి చాకిరీకి సంబంధించిన నిధి ఏర్పాటు చేసుకోలేదు అంటే అసలు ఇంకా వెట్టి చాకిరీ ఎక్కడ ఉందని మాట్లాడుతున్నారు. కానీ వెట్టి చాకిరీ వీళ్ళు మాట్లాడేది ఏంటంటే నలభై ఏడు కంటే ముందు TELANGANA లో వెట్టి చాకిరీ ఉండే, భూస్వాముల దగ్గర జీతగాళ్ళు ఉండే, అజయ్ చేసినప్పుడు కింది కొడుకులు పనిచేసిందని మాట్లాడుతున్నారు. కానీ వెట్టి చాకిరీ తన రూపం మార్చుకున్నది, వెట్టి చాకిరీ తన రూపం మార్చుకున్నది.
yes
శ్రమకు ఇప్పుడు కూడా ఇంకా అంతకంటే రెట్టింపు శ్రమకు దోపిడీ గురవుతున్నారు ఇప్పుడు.
okay
ఇవాళ మీరు krishnariver ప్రాంతంలో చూస్తే వీళ్ళు వచ్చి అడవులలో ఇక్కడ పెట్టినారు. పెట్టేసిన తర్వాత వాడు చేపల వేట చేయడానికి ఆరు నెలలు ఈ రివర్ పక్కనే ఒడ్డున ఉంటారు.
yes
వాడికి ఏం హక్కులు ఉన్నాయని ఇక్కడ వాడి ఇంటి ఇంటి తల్లిదండ్రులతో మాట్లాడడానికి కమ్యూనికేషన్ లేదు, వాడికి ఆరోగ్యపరమైన పోవడానికి ఇక్కడ అందుబాటులో వైద్యం ఉండదు, ఇక్కడ జీతాలు ఇవ్వకపోతే కనీసం చెప్పుకోవడానికి పక్కోడు కూడా ఎవరు లేడు అడవిలో.
yes okay okay
వాడు వాడు తప్పించుకొని పోతే తప్పించుకోపోతాడు, మనలాంటి వాళ్ళకు సమాచారం వస్తే మనం కాపాడతాం, ఇంతకు మించి వేరే లేదు. అయితే ఇంకొకటి ఏంటంటే ఇదే krishnariver ప్రాంతంలో KOLLAPur డివిజన్ కి సంబంధించిన దాంట్లోనే కొన్ని అనుమానాస్పదమైనటువంటి మృతదేహాలు వెలికి వెలికి తీయడం జరిగింది పశువుల కాపర్లు చెప్తే. ఆ డెడ్ బాడీలు ఎవరు అని ఇంతవరకు పోలీసులు తేల్చలేకపోతున్నారు.
okay
నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఆ డెడ్ బాడీలు ఇక్కడ జాలర్లుగా వచ్చినటువంటి కార్మికుల డెడ్ బాడీలే అయి ఉండొచ్చు. వాళ్ళు పారిపోయే క్రమంలో నదిలో పడి చనిపోయిందా, లేకపోతే వీళ్ళు దెబ్బలు కొడితే చనిపోయిందా అనేటువంటిది ఇప్పుడు కూడా అనుమానమే ఉన్నది.
ఓకే
కాబట్టి ఇంత భయంకరమైనటువంటి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వాలు చట్టాలు చేయడం కాదు, ఉన్న చట్టాన్ని అమలు చేయడంలో దాని పర్యవేక్షణలో లోపం ఉంది. ఇవాళ రెవెన్యూ యంత్రాంగం ఉంది, రెవెన్యూ యంత్రాంగానికి బాండెడ్ లేబర్ చట్టాన్ని వాళ్ళు ఇంట్రెస్ట్ చేసిండ్రు.
okay
revenue వాళ్ళకు వంద వంద పంచాయతీలు ఉన్నాయి. ఆ వంద పంచాయతీలలో ప్రధానంగా వాళ్ళ రియల్ ఎస్టేట్ రంగం పెట్టిన తర్వాత భూముల మీద విపరీతమైనటువంటి వ్యాపారం పెరిగింది. వ్యాపారంలో జోక్యం చేసుకుంటే డబ్బులు వస్తాయి, కార్మికుల కోసం మాట్లాడితే వాళ్ళకి ఏమొస్తాయి?
కాబట్టి నేను ఏమంటున్నా అంటే BANDEDLABOUR యాక్ట్ను కూడా ఇంప్లిమెంట్ చేయడానికి దాన్ని పోలీస్ శాఖకు బదిలీ చేయాలి.
ఓకే
బదిలీ చేసినప్పుడు ఏంటంటే నిందితుల్లో కూడా ఒక భయం ఉంటుంది. నువ్వు BANDEDLABOUR చట్టం చేసినావు, రెవెన్యూ వాళ్ళకి పెట్టినావు, రెవెన్యూ వాళ్ళకి పడితే ఏం చేస్తావు, నాకు భూమి పంచనామా చేయాలి, భూమి ఒలనీకి పోతున్నా అనేటువంటి మాటకు వస్తారు. కానీ కార్మికులకు అన్యాయం జరుగుతుందంటే రేపు చూద్దామనే కాడికి వచ్చింది. వాళ్ళు చేసేది రూపకల్పన చేసి మన ముఖాన కొట్టడం కాదు, దాన్ని అమలు చేయడానికి సంబంధించినట్టు చిత్తశుద్ధి ఉండాలి. దానికి సంబంధించినటువంటి ఒక నెట్వర్క్ ను వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలి, యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాంటి మనలాంటి వాళ్ళందరూ అవి ఏరు కాబట్టి మనలాంటి సివిల్ సొసైటీలు, మీలాంటి PULJ వాళ్ళం కానీ, మీ ఎన్ఏఎస్సి కానీ, ఇతరత్రటువంటి ప్రజా సంఘాలు మన బాధ్యతను నిర్వర్తించాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము వలిగొండ విజయరాజు అన్న గారి యొక్క మాటల్లో తన అనుభవాలు పంచుకోవడం జరిగింది. ప్రభుత్వాలు కూడా ఏ విధంగా చేయాలనే అనుభవాన్ని కూడా సూచన కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మిత్రులు మరియు హైకోర్టు అడ్వకేట్ చంద్లాపురం భూపతి గారు అందరూ కూడా హాజరై ఈ కృష్ణానది పరివాహక ప్రాంతంలో జరుగుతున్నటువంటి అరాచకాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ వలిగొండ విజయరాజు గారు హైకోర్టు అడ్వకేట్ గారు చెప్పినట్టుగానే ఒక లేబర్ కమిషన్ కానీ లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సంబంధించినటువంటి ఏ డిపార్ట్మెంట్ కూడా ఎవరు లేబర్ గా పనిచేస్తున్నారు అనేది ఎక్కడి నుంచి ఏ రాష్ట్రం నుంచి ఏ ప్రాంతం నుంచి వచ్చినటువంటి డీటెయిల్స్ కూడా ఏ ఒక్కరు తెలియజేయలేదు. ఇట్లాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి ఐడెంటిఫై చేసి వాళ్ళ నిర్బంధం నుంచి విముక్తి చేసి వారి ప్రాంతం తరలించి వారికి విద్య అందించే ప్రయత్నంలో భాగంగా ఎన్జిఓలు ఈరోజు పనిచేస్తున్నాయి. అందులో భాగంగానే వలిగొండ విజయరాజు గారు వాళ్ళ యొక్క టీము మరియు వాళ్ళ సంస్థ ఆ ఈరోజు పనిచేస్తా ఉన్నది. చాలా సక్సెస్ఫుల్ గా విజయవంతంగా చేస్తా ఉన్నారు. కనుక వారిని మరొకసారి మనం అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వలిగొండ విజయరాజు గారు ఏదైతే చేస్తున్న పోరాటాన్ని ఈ ప్రజా ప్రజల విముక్తి కొరకు, చైల్డ్ విముక్తి కొరకు, విద్యా పోరాటానికి చేస్తున్న పోరాటానికి ఖచ్చితంగా ఆ పిఎల్జీస్ కానీ మరియు అన్ని ప్రజా సంఘాలు మరియు అందరం కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇలాంటి సంఘటనలు కూడా మీరు కూడా పూర్తి బాధ్యత తీసుకొని మీకు కనుసన్నల్లో కనిపించేటువంటి ఇలాంటి అరాచకాలను అరికట్టడానికి మీ వంతుగా కృషి చేస్తారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ జై భీమ్.